భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మహోన్నతుడా, సర్వోన్నతుడా యేసయ్యా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. యేసయ్యా, కృపాసత్య సంపూర్ణుడా, మీకే వందనాలు. ఈ సమయంలో ప్రభా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని ఫరూఖాబాద్ జిల్లా గురించి ప్రార్థన చేస్తుండగా ప్రభా, అందులో ఉన్న మూడు మండలాలను, వెయ్యి పద్నాలుగు గ్రామాలను మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను ప్రభా. యేసయ్యా, అక్కడున్న ప్రజలందరూ ప్రభా మిమ్మల్ని సొంత రక్షకునిగా ఒప్పుకోగలడానికి సహాయం చేయండి ప్రభా. వారి మధ్య మీరు అద్భుత కార్యాలు చేయమని అడుగుతున్నాం ప్రభా. వారి అందరి మనసులోని మీరు పని చేయమని అడుగుతున్నాం ప్రభా. అలాగే ఎక్కువగా సువార్త వెళ్ళడానికి కూడా మీరు సహాయం చేయమని అడుగుతున్నాం ప్రభా. సహాయం చేయండి. అలాగే ప్రభా, అక్కడున్న అధికారులను, నాయకులను మీరు జ్ఞాపకం చేసుకోండి. అందరూ ప్రజలకు ఉపయోగకరమైన కార్యాలను చేయగలడానికి సహాయం చేయండి ప్రభా. మీరు వారికి కూడా తోడుగా ఉండండి. సరైన నిర్ణయాలు తీసుకోగలడానికి వారికి జ్ఞానమును దయచేయమని అడుగుతున్నాం ప్రభా. యేసయ్యా, వాళ్ళు కూడా ప్రభా రక్షణ పొందుకోగలడానికి సహాయం చేయండి. అలాగే ప్రభా, యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే ప్రార్థన చేస్తున్నారు ప్రభా, వాళ్ళందరినీ మీరు ఆశీర్వదించమని అడుగుతున్నాం ప్రభా. యేసయ్యా, ఈ కార్యక్రమం కోఆర్డినేటర్ ఫ్యామిలీని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారందరికీ మంచి ఆరోగ్యం దయచేసి మీ ఆశీర్వాదం వారి జీవితకాలం అంతా ఉండులాగున దయచేయమని మహిమా ఘనత మీకే అర్పిస్తూ నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమెన్.